స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ మెథడాలజీలో ఫిఫ్త్ చాప్టర్ అయినటువంటి గణిత శాస్త్ర బోధనా పద్ధతుల్లో మనం ఆల్రెడీ విద్యార్థి కేంద్రిత పద్ధతుల్లో అయినటువంటి ఫస్ట్ పద్ధతి అన్వేషణ పద్ధతి చూడటం జరిగిందండి. ఇప్పుడు సెకండ్ మెథడ్ ప్రయోగశాల పద్ధతి గురించి తెలుసుకుందాం. విద్యార్థి కేంద్రిత పద్ధతిలో సెకండ్ మెథడ్ అయినటువంటి ప్రయోగశాల పద్ధతి అండి. చూడండి, ప్రయోగశాల పద్ధతి అనగానే జనరల్గా మనం కొన్ని సబ్జెక్టులు ఏంటి చదవటం ద్వారా నేర్చుకుంటాం, కొన్ని సబ్జెక్టులు ఏంటి చేయటం ద్వారా నేర్చుకుంటాం. ఇప్పుడు విజ్ఞాన శాస్త్రం, గణితం ఇవి ఉన్నాయి అనుకోండి, వాటిని ఏంటి చేయటం ద్వారా నేర్చుకుంటాం. విజ్ఞాన శాస్త్ర అంశాలన్నీ కూడా ఏంటి సైన్స్కి botany, zoology, science, physics, chemistry ఇవన్నీ ఎక్కడ చేస్తాం? ప్రయోగశాలకు వెళ్ళి అక్కడ చేయటం ద్వారా నేర్చుకుంటాం. అదేవిధంగా గణితంలో కూడా ప్రయోగశాలలో ప్రయోగాలు చేసి గణిత శాస్త్ర అంశాలు నేర్చుకుంటామండి. అంటే విజ్ఞాన శాస్త్రానికి ఉన్నట్లే గణిత శాస్త్రానికి కూడా ప్రయోగశాల ఉండాలి అనేటువంటిది మన గణిత బోధకుల యొక్క, అనేక మంది గణిత బోధకుల యొక్క అభిప్రాయం అండి. అయితే గణిత ప్రయోగశాలలో ప్రయోగాలు నిర్వహించే విద్యార్థులు ఎప్పుడూ కూడా గణిత సత్యాల అన్వేషకులుగా మారతారు. అంటే ఏదో ఒకటి ఫైండ్ అవుట్ చేయటం, గణితానికి సంబంధించింది ఫైండ్ అవుట్ చేసే విధంగా మారతారు. అంటే చేయటం ద్వారా నేర్చుకోవటం, పరిశీలన ద్వారా నేర్చుకోవటం అనే సూత్రాలపైన ఆధారపడిద్ది అనమాట. ప్రయోగశాల పద్ధతి ఏ సూత్రాల మీద ఆధారపడుద్ది? చేయటం ద్వారా నేర్చుకోవటం, పరిశీలన ద్వారా నేర్చుకోవటం అనే సూత్రాల మీద ఆధారపడి పనిచేస్తుందన్నమాట. ఈ పద్ధతిలో ఏం చేస్తారు విద్యార్థులు? ప్రయోగాలు చేస్తారు. ఆ కార్యక్రమం అంతా కూడా విద్యార్థులు నిమగ్నులు అవటానికి వారికి మనం ఉపాధ్యాయులు ఏమిస్తారు? ప్రోత్సాహం ఇస్తారన్నమాట. విద్యార్థులు ప్రయోగం చేసి అందులో నిమగ్నమై వాళ్ళ సొంతంగా వాళ్ళు ప్రయోగాలు చేయటానికి ఉపాధ్యాయులు ప్రోత్సాహాలు ఇస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ఏంటంటే ఇది ఆగమన పద్ధతికి విస్తరణ అనమాట. ఆగమన విధానం ఏంటి? ప్రయోగాత్మక భాగమేగా. విద్యార్థులు కొంత సమాచారాన్ని వింటారు, తదుపరి అదనంగా ఏం చేస్తారు? దానికి కొంత చేర్చి గణిత నియమాన్ని ఆవిష్కరిస్తారు. సామాగ్య సామా ఆవిష్కరించబడాలి, అదేవిధంగా సామాన్యీకరించబడాలి, స్థాపించబడాలి. ఈ పద్ధతి కనుక మా విద్యార్థులు సవ్యంగా ఉపయోగించారనుకోండి, గణితం అమూర్త స్వభావం కలది, అంటే కంటికి కనిపించింది అనే భావన అనేది చాలా వరకు రూపుమాపొచ్చు అంటండి. ఈ ప్రయోగశాల పద్ధతిలో గ విద్యార్థులు గనక ఈ ప్రయోగాలను చేసుకుంటా నేర్చుకోవడం చేయటం ద్వారా నేర్చుకుంటే గనక గణితం అమూర్తం అనే భావన అంట చాలా వరకు కూడా రూపుమాపొచ్చంట. ఇవి రూపుమాపొచ్చు. ఓకే, ఇప్పుడు విద్యార్థులు ఏం చేస్తారు? స్వయంగా ఉపకరణాలు ఏ అయితే ఉన్నాయో వాటిని ఉపయోగించడం ద్వారా అమితమైన ఆనందాన్ని పొందుతారు. అంతే కదా, ఎవరైనా మనం కష్టపడేదన్నా ఫైండ్ అవుట్ చేసినా కనుక్కున్నా ఎంతో కొంత హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదా. అప్పుడు గణితం అంటే ఏమైంది వాళ్ళకి? అమితం, ఎక్కడా చెప్పలేనంత ఆసక్తి పెంపొందించుకుంటారు. ఉపన్యాస పద్ధతిలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏంటంటే విద్యార్థి అనేవాడు నిష్క్రియాత్మకంగా ఉంటాడు. అంటే ఎక్కడా కూడా పాల్గొనుకోకుండా అలా ఉంటాడు అనేదాన్ని దీనిలో సవరించవచ్చంట. ఎందుకంటే తనంతట తానే స్వయంగా ఉపకరణాల్ని స్పరిస్తూ వాటిని ప్రక్రియలు చేయటం వల్ల ఓన్లీ ఉపన్యాస పద్ధతిలో ఏం జరుగుద్ది? వినటం వినటం అనేది ఒకటే జరుగుద్ది. కానీ ప్రయోగాత్మక పద్ధతికి వచ్చేప్పటికి ఏమైంది? స్పర్శ, దాన్ని తాకుతాడు, దృష్టి, దాన్ని చూస్తాడు అనే జ్ఞానేంద్రియాల వినియోగం కూడా జరుగుతుందన్నమాట. అందువల్ల ఏమవుతాడు విద్యార్థి అనేది స్తబ్దతగా అలా ఉండడు. అంటే స్తబ్దగా అలా కూర్చొని వినటం వల్లే కాదు కదా, అంటే ఇక్కడ మూడు రకాలైన జ్ఞానేంద్రియాలు పనిచేయాలి కాబట్టి అప్పుడు విద్యార్థి ఎలా ఉంటాడు? చురుగ్గా పాల్గొంటాడు అనమాట ఈ ప్రక్రియలో. ఉపన్యాస పద్ధతి వినటానికి ప్రాముఖ్యత ఇస్తాడు. కానీ ప్రయోగశాల పద్ధతి ఏంటి? ఒకటి కంటే ఎక్కువ జ్ఞానేంద్రియాలు ఏం జరగాల? వినియోగం జరగాలి. కాబట్టి దీనివల్ల వచ్చే ఫలితాలన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే చాలా స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది అనమాట. ఉపాధ్యాయుని పాత్ర అనేది ఎలా ఉంటుందంటే మూర్త స్వరూపంలో జ అంటే కంటికి కనిపించే విధంగా మూర్త స్వరూపంలో సమస్యలు అనేవి విద్యార్థులకు ఇస్తారు. అత్యవసరమైన చోట మాత్రమే ఉపాధ్యాయుడు సహాయం అందిస్తారనమాట. ఎక్కడైనా అన్వేషణ పద్ధతిలాగా ఇందులో కూడా అత్యవసరమైన చోట మాత్రమే ఉపాధ్యాయుడు సహాయాన్ని అందిస్తాడు. కొంతవరకు ఏమైందంటే ప్రయోగశాలలో పని అనేది వాస్తవ మన చుట్టూ ఉన్న పరిసరాలకి సంబంధించిన దానికి సంబంధించే ఉంటుంది. అలా ఉండటం వల్ల ఏమైంది అప్పుడు గణిత శాస్త్రాన్ని ప్రతిభావంతంగా బోధించడానికి ఈ విధానం అనేది ముఖ్యమైన పాత్ర అనేది పో పోషిస్తుంది అనమాట. ముఖ్యమైన పాత్రని కలిగి ఉంటుంది. ప్రయోగశాలలో పని ఎప్పుడూ కూడా మన వాస్తవ జీవిత పరిస్థితులను పోలి ఉంటుంది కాబట్టి గణిత శాస్త్రం అనేది ప్రతిభావంతంగా బో బోధించడానికి ఈ విధానం అనేది ప్రముఖ పాత్రని కలిగి ఉంటుంది. టోటల్గా వచ్చేసి ఏంటి అంటే ఉపన్యాస పద్ధతిలో ఓన్లీ వినటం వరకే ఒక జ్ఞానేంద్రియమే పనిచేస్తుంది. ప్రయోగశాల పద్ధతిలో స్పర్శ, తాగటం, వినటం, చూడటం మూడు రకాల జ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నాయి కాబట్టి విద్యార్థి అనేవాడు స్తబ్దుడిగా అలా కూర్చొని ఉండడం ఉంటాడు, చురుగ్గా దీనిలో పాల్గొంటాడు. టీచర్ కూడా ఏం చేస్తాడు? వాళ్ళకి ఒక సమస్యని మూర్త భావనల రూపంలో వచ్చి దాన్ని సాధించమంటాడు. ప్రయోగాల రూపంలో సాధించమన్నప్పుడు ఆటోమేటిక్గా విద్యార్థి అనేవాడు తన సొంతంగా సాధించడానికి ప్రయత్నం చేస్తాడు. ఉపాధ్యాయుడు ఏం చేస్తాడు? అత్యవసరమైన చోట మాత్రమే సహాయాన్ని అనేది అందిస్తాడంట. కాకపోతే ఏంటంటే ఈ పద్ధతి చక్కగా జరపాలనుకోండి, అమలు జరపాలనుకోండి, అన్ని హంగులు కలిగిన గణిత శాస్త్ర ప్రయోగశాల అనేది ఉండాలి. ఎందుకు? ప్రయోగశాల లేనిది మన క్లాస్ రూమ్స్లో వాటిలో చేయలేం కండి. ప్రయోగశాల ఉంటే సరిపోదు. ప్రయోగశాలలో ఏముండాలి? తగిన పరికరాలు ఉండాలి. ప్రతిదీ కూడా ఏముండాలి? ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో ఉండాలి. ఎందుకు? విద్యార్థి ఒక్కడే చేయడు కదా. క్లాస్లో నలభై మంది ఉంటే మనం నలభై మందిని ప్రయోగశాలకు తీసుకెళ్తాం కదా. అలాంటప్పుడు ఒకటి కంటే మినిమం ఒక గ్రూప్కి ఒకటి, ఒక గ్రూప్కి ఒకటి అలా ఇచ్చినా కానీ ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో ఉండాలన్నమాట. విద్యార్థులు సమూహాలందరూ కూడా ఒకే అంశానికి సంబంధించిన ప్రయోగం చేయాలంటే అన్ని ఉపకరణాల సంఖ్య కూడా ఎక్కువగా ఉండాలి. కాబట్టి మనకి ఉపకరణాలని ఎక్కువగా ఉండాలి. మనకేమవుద్దంటే కొన్ని సందర్భాల్లో పెద్దగా ప్రయత్నం లేకుండానే చిన్నపాటి ప్రయత్నంతో అవసరమయ్యి తగ్గ పరికరాల్ని నిర్మించి ఉపయోగిస్తే మనకేమవుద్ది, ఖర్చు కూడా చాలా తగ్గి పరిస్థితి అనుకూలిస్తే ఈ విధానాన్ని తప్పనిసరిగా వాడుతూ ఉంటారనమాట. అంటే తక్కువ ఖర్చులో అయిపోయే విధంగా వాడుతూ ఉంటారు. మరి ప్రయోగశాల పద్ధతి అనంగానే ఏముంటాయి? గుణాలు ఉంటాయి, దోషాలు ఉంటాయి ఉంటుంది. గుణాలు ఏంటి అంటే ఇది మనోవైజ్ఞానిక అది కలిగి ఉంటుంది. మూర్త స్థాయి అంటే కంటికి కనిపించే సమస్య నుండి అమూర్త భావనకి దారితీస్తుంది అనమాట. నెక్స్ట్ విద్యార్థి అనేవాడు ఏం చేస్తాడు? వైజ్ఞానిక పద్ధతిని విద్యార్థి పరిశీలిస్తాడు. అంటే ఏంటి? ప్రయోగాలు చేస్తాడు. ప్రయోగాత్మకంగా సరిచూసిన తర్వాత మాత్రమే ఫలితాలను అంగీకరిస్తాడు. అంటే ఇది వస్తుంది అని మనం ముందు చెప్పామనుకో, లేదండి నేను ప్రయోగం చేశాను, చేస్తే నాకు ఇదే వచ్చింది కాబట్టి ఈ ఫలితాన్ని నేను అంగీకరిస్తా అంటాడు. అందువల్ల ఏమైంది? వైజ్ఞానిక విచారణ, పరిశోధన అలవాటును పెంపొందించుకుంటాడనమాట. పరిశోధన చేసినప్పుడు కరెక్ట్ అయిన ఫలితం వచ్చిందా రాలేదా అని చెక్ చేసుకునే అలవాటుని పెంపొందించుకుంటాడు. నెక్స్ట్ ఏమవుద్ది? అమూర్త స్థాయిలో విషయాల్ని అర్థం చేసుకోలేని వాళ్ళకి ప్రయోగం చేయటం వల్ల ఆటోమేటిక్గా అది అనేది అర్థమవుతుంది. అంటే అమూర్త స్థాయి విషయాలను అర్థం చేసుకోలేని వాళ్ళకి చేయటం ద్వారా, నేర్చుకోవటం ద్వారా అనుభవపూర్వకంగా అర్థమవుతుంది కాబట్టి ఇది వాళ్ళకి తగిన పద్ధతి అనమాట. నెక్స్ట్ ప్రయోగాత్మకంగా నేర్చుకోవటం వల్ల విద్యార్థికి ఏమవుతుంది? అర్థవంతంగా అలవాటు అవుతుంది, అర్థవంతంగా ఉంటుంది. ఇంకా వాడు చదివే పను చదివి చేసే పని ఉంది, ప్రయోగాత్మకంగా తను స్పర్శిస్తూ చేస్తాడు కాబట్టి ఆటోమేటిక్గా అర్థవంతంగా ఉంటుంది. విద్యార్థుల్లో సామూహిక భావన కూడా ఏమవుతుందంటే అభివృద్ధి పరుస్తుంది. నెక్స్ట్ ఆచరణ ద్వారా, ఆచరణ అంటే చేయటం ద్వారా అభ్యాసనానికి అనేది ప్రాముఖ్యత ఇస్తారు. విద్యార్థుల్లో పని కూడా క్రియాత్మకతగా భాగం పంచుకుంటుంది. క్రియాత్మకంగా ఈ పద్ధతిలో క్రియాత్మకత భాగం పంచుకుంటాడు విద్యార్థులు అనేవాడు. నెక్స్ట్ ఈ ప్రయోగాత్మక పద్ధతులు ప్రయోగశాలలో చేసేటప్పుడు విద్యార్థికినను ఉపాధ్యాయుడికి మధ్య సంబంధం ఎలా ఉంటుందంటే ఒక స్నేహపూర్వక సంబంధం ఉంటుందండి, సన్నిహిత సంబంధం ఏర్పడుతుంది. అదేవిధంగా విద్యార్థి వ్యక్తిగతంగా స్వతంత్రంగా పనిచేస్తాడు. అంతే కదా, ఎవరికి వ్యక్తి వ్యక్తిగత వికాసానికి స్వతంత్రంగా పనిచేయడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. తను చేయటం ద్వారా, నేర్చుకోవటం ద్వారా ఆటోమేటిక్గా విద్యార్థి ఏంటి, నేను చేయటం ద్వారా ఇది సాధించాను అనే ఆసక్తి, ఆనందం ఉంటుందన్నమాట. ఒక వినటమే కాదు, ఎక్కువ జ్ఞానేంద్రియాలు వినియోగానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అంకగణితము, రేఖగణితం గల సంబంధాన్ని సహజ పద్ధతుల్లో విపులీకరించవచ్చు అనమాట. మరి గుణాలండి, ఇవన్నీ గుణాలు. మరి గుణాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏముంటాయి? దోషాలు కూడా ఉంటాయి కదా. గుణాలేంటి? క్రియాత్మకంగా ఉంటుంది, అభ్యాసానికి ప్రా ఆచరణ ద్వారా అభ్యాసానికి ప్రాముఖ్యత ఉంటుంది, స్వతంత్రంగా ఆలోచించుకోవచ్చు, విద్యార్థికి ఆసక్తి ఆనందంగా ఉంటాయి, అమూర్త భావనలు అర్థం చేసుకోలేని వాళ్ళు ప్రయోగాలు చేయటం వల్ల ఈజీగా అర్థం చేసుకోవచ్చు, ఎక్కువ జ్ఞానేంద్రియాల వినియోగానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి గుణాలు. మరి గుణాలు ఉన్నప్పుడు దోషాలు కూడా ఉంటాయి కదండి. దోషాలు ఏంటంట, తక్కువ సంఖ్యలో విద్యార్థులు ఉన్న తరగతుల్లో మాత్రమే, అంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారనుకోండి, వాళ్ళందరినీ తీసుకెళ్ళి ప్రయోగశాలలో పెట్టి వాళ్ళకి కావాల్సిన ఉపకరణాలు మనం ఇవ్వలేం. కాబట్టి ఇది ఎప్పుడు పాసిబుల్ అవుద్ది మనకి? తక్కువ సంఖ్యలో విద్యార్థులు ఉన్నప్పుడు మాత్రమే పాసిబుల్ అవుతుంది.
ఎందుకు అంటే ఉప ఉపకరణాల లభ్యత దృష్ట్యా విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఉపాధ్యాయుడు వ్యక్తిగతంగా శ్రద్ధ చూపడం అనేది కష్టమవుతుంది. నెక్స్ట్ మన గణితంలో అన్ని శీర్షికలకి ప్రయోగాల ద్వారా నిరూపించడానికి వీలు ఉండదండి. ఏదో కొన్నిటికి మాత్రమే మనం చేయగలుగుతాం. గణిత శాస్త్రం సత్యమని తెలుపుతుంది కానీ అవసరమైన తార్కిక వివేచనని ఇవ్వదు. అంటే జస్ట్ సత్యం అని తెలుపుతుంది కానీ తార్కిక వివేచన అనేది ఇవ్వదు. అదేవిధంగా మరి అన్ని పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాల, గవర్నమెంట్, ఈ అన్ని పాఠశాలలో అన్ని సమస్త అంగులతో కూడిన గణిత పాఠశాల అనేది మనం అమర్చుకోలేము కదండి. ఆర్థిక స్తోమత దృష్ట్యా మనం అన్ని స్కూల్స్లో ప్రయోగశాలని అమర్చుకోలేము. నెక్స్ట్ చిన్న ప్రయోగాల కోసం కూడా చాలా సమయం తీసుకోవాలి. చిన్న చిన్న వాటికి కూడా మనం చాలా క్లాస్ మొత్తాన్ని తీసుకెళ్ళి గంటల గంటల ప్రయోగశాలలో ఉంచేసి చాలా సమయం తీసుకోవాల్సి వస్తుంది. పెద్ద తరగతులకైతే ఈ పద్ధతి అసలు అనువైందే కాదండి. పెద్ద తరగతుల వాళ్ళని మనం క్లాసులో తీసుకెళ్ళి సిలబస్ అవ్వడం ఇదంతా కష్టం అవుతుందన్నమాట. నెక్స్ట్ ప్రయోగశాలకి మరి అవసరమైన పరికరాలు ఏమేంటి అంటే రేఖాచిత్రాలను గీసే పరికరాలు అంటే కొలబద్దలు, త్రాసులు, అట్టలు, కత్తెరలు, థర్మామీటర్, దారం, పటాలు గీసే బల్లలు, డ్రాయింగ్ పిన్నులు, టేపులు, పెట్టు టేపులు, తూకాల పెట్టు, గ్రాఫు, బల్లలు, జియో బోర్డు, రబ్బర్ బ్యాండ్లు, కొలజాడీలు, త్రాసులు, లోలకాలు, గణిత శాస్త్ర ఉపకరణాలు మొదలైనవి. ఈ జాబితా అంతా సక్రమ సమగ్రమైంది కాదండి. అవసరాన్ని బట్టి ప్రయోగశాలకు అవసరమైన పరికరాలను మాత్రమే సమకూర్చుకోవాలి. ఇప్పుడు చెప్పిన జాబితా అంతా ఉండాలని కాదు, మనకి ఏది అవసరమైతే అది వాటిని సమర్పించుకోవాలి, సమకూర్చుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి ప్రయోగశాల పద్ధతి అండి.